Hi friends, welcome to village రుచులు. మొన్న ఇరవై మూడు తారీఖు సోమవారము మా పాప బర్త్డే ఉండే. చౌటుప్పల్లో ఉన్న అమ్మా నాన్న అనాథాశ్రమంకు పోయినాము. నేను భక్తి టీవీలో ఈ ఆశ్రమం గురించి అడ్వర్టైజ్మెంట్ చూసినాను. అయితే మా పాప పుట్టినరోజుకి ఈ ఆశ్రమంకి వెళ్ళి మనకు తోచిన సహాయం ఏదైనా చేయాలని అనిపించింది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యస్య వో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళదయో సుస్మనాథ సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందివరస్యామో హృదయస్థో జనార్దనః.
అయితే మా హస్బెండ్తో చెప్తే వెళ్దామని అన్నాడు. మాకు ఇక్కడ కీసర నుంచి అయితే అరవై కిలోమీటర్లు వచ్చింది చౌటుప్పల్. పోయినందుకు మాకు చాలా మంచిగా అనిపించింది. అక్కడ అక్కడ ఆరు వందల మంది అనాథలు రోడ్లపైన తిరుగుతూ పిచ్చి వాళ్ళలాగా గడ్డాలు పెంచుకుని మతి స్థిమితం లేకుండా ఉన్న వారిని తీసుకొని వచ్చి వాళ్ళ ఆశ్రమంలో ఆశ్రయం ఇచ్చారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దేవీం వాచమంత దేవాస్తాం విశ్వరూపాః పశుభవందిశానో మంద్రేశమోజ్యం దహానతే నిర్వాగస్మానుపసుష్ఠతేయం ముహూర్తస్య ముహూర్తస్య తస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
చాలా సంతోషంగా ఉన్నారు ఆశ్రమంలో. అయితే మనకు తోచిన సహాయం మనకు ఎంత వీలైతే అంత, ఇంత అంత అని ఏమీ లేదు, మనకు తోచిన సహాయం చేసుకోవచ్చు. మేము కూడా అందుకోసమే వెళ్ళినాము. మా పాప పుట్టినరోజు ఉండే ఇరవై మూడు తారీఖు సోమవారము.
అజమ్య ప్రోగ్దేవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ గోత్రం చెప్పండి స్వామి.
అందుకని ఆమె పేరు మీద ఏమైనా మనకు తోచిన సహాయం చేద్దామని పోయినాము మేము. పోగానే మన గోత్రాలు అర్చనలు చేసి మనతోటి జలాభిషేకం చేపిస్తారు.
సువర్ణ ఋషి గోత్రోద్భవస్య
మాకైతే చాలా మంచిగా అనిపించింది.
యాదగిరినామధేస్య స్వరూపానామ్ని రమేష్ నామధేస్య స్రవంతీనామ్ని శివాత్మికానామ్ని పద్మానామ్ని
మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, వెళ్ళి మనకు తోచిన సహాయం ఏదైనా చేయాలి అని అనిపించింది. అంత బాగుంది అక్కడ. అది అనాథాశ్రమం కానీ అనాథాశ్రమం లాగా లేదు, అంత బాగుంది.
సహ కుటుంబానాం తతః సువర్ణ ఋషిగోత్రోద్భవస్య యాదగిరినామధేస్య స్వరూపానామ్ని రమేష్ నామధేస్య స్రవంతీనామ్ని శివాత్మికానామ్ని పద్మానామ్ని
నీట్నెస్ చాలా మంచిగా ఉంది. ఇప్పుడే కొత్తగా శివాలయము, మాణిక్యాంబ అమ్మవారిని, వినాయకుని గుడి నిర్మిస్తున్నారు. ఆ గుడికి నిర్మించడానికి కూడా మనకు ఏది వీలైతే అది, ఇటుకలు, ఇసుక, సిమెంటు, ఐరన్, ఏది వీలైతే అయితే మనకి ఎంత తోచితే అంత కూడా మనము సాయం చేయొచ్చు వాళ్ళకు, ఆశ్రమానికి.
కృష్ణప్రియానామ్ని సహ కుటుంబానాం తదహ మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయారోగ్యేంద్ర మార్దకమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మహాపుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధ జలాభిషేకం కర్మ కరిష్యమానః.
మనకు తెలిసి తెలియక ఎన్నో ఖర్చు అవుతుంటాయి, ఎన్నో ఖర్చు చేస్తాము హాస్పిటల్లో కానీ ఏదో రకంగా ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇలాంటి వాటికి కొంచెం మనమింత తోచిన సాయం చేస్తే చాలా మంచిది, చాలా పుణ్యం ఉంటుంది.
ఇక్కడ కలశాలు తీసుకుని స్వామి జలం ముట్టుకుని స్వామివారికి అభిషేకం చేయండి. మనుషేభ్యః పూర్ణం జగాదవేశం జన్మవాస్తుపదేశం సహస్రతీర్షాపురుషః సహస్రాక్ష సహస్రపాద పూర్ణమస్య అధియతిష్టది అనంతరం పురుషే వేదకం సర్వం యద్దూరం యచ్చ భవ్యమదామృతత్వశేతానహితమేనోహృదయామిత్యపురుషः పాదస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం త్రిపాదోర్ధ్వమృత్యः పాదోస్య పాదమనతదో విశ్వంజకామదో శాసనానసమేపి తస్మాత్ విరాడయాయ విరాజో రిపుర్యాలోక్యరిపురాం పశ్చాత్పునమదాప్రహ యత్పురుషేణ విజాతేన్యం పరిషిప్రోక్షణపురుషం జాతమగ్రతः దేవదేవ దదాత్యారుషేర్షే తస్మాదేత సర్వహుతహరుతకామావేంద్రగంగాగ్నేంద్రియ తస్మాత్ తస్మాజ్జాతాజావయ యత్పురుషం విదలోకే సర్వోపాదాబ్జ బ్రాహ్మణోऽస్య
జలాభిషేకం చేస్తున్నాము. మనము దానమైతే చేస్తాం కానీ ఆశ్రమాన్ని నడిపించడంటే కష్టతరమైన పని. అసలు రోడ్లపైన తిరిగే వాళ్ళు, పిచ్చి వాళ్ళు, అసలు మన మాటనే వినరు, మతి స్థిమితమే ఉండదు వాళ్ళకు. అలాంటి వాళ్ళను తీసుకొచ్చి ఆశ్రమానికి తీసుకొచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించి ఆరోగ్యవంతులను చేసి వాళ్ళకు అన్ని విధాలుగా సౌకర్యం కల్పించి వాళ్ళకు గ్రేట్ కదా ఆశ్రమం నిర్మించిన వాళ్ళు. చూసినాము పైన కింది ఫ్లోర్లో ఉన్నారు ఆరు వందల మంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మంచిగా అయ్యి కూడా వాళ్ళను టీవీలల్లో ప్రసారం చేసినప్పుడు వాళ్ళ వాళ్ళోళ్ళను గుర్తించి వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారంట ఆ ఆశ్రమం నుంచి.
అక్కడ స్టాఫ్ అయితే చాలా మంచిగా ఉంది, మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
బాహురాజం చకృతః పురోదశైష్వైషమద్యాగుల్పయాయత చంద్రమా మనసో జాతః చక్షుసూర్యాయముఖాచంద్రాయాగ్నిశ్చ ప్రాణాద్వాయిరాయతనాద్యాసీదంతరిక్షం
మనకి ఏ విషయమైనా వివరంగా ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. మీ ఇంట్లో వాళ్ళ పెళ్ళి రోజులు, పుట్టినరోజులు ఏవైనా ఉంటే అక్కడికి వెళ్ళి మనకు తోచిన సహాయం చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
యదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం పరస్తాద్ ఇమమేవం విద్వానమృతేహ భవతి నాన్యః పంథా విద్యతే నాయం ప్రజాపతిర్జనతి గర్భేనందः అజాయమానో భవదావ్యావశ్యదేరా ప్రజాన్ ప్రియోనుపరేతేన పదమిచ్చంతతే యో దేవేభ్యో తపతి యో దేవానాం ప్రమదపో యో దేవేభ్యో యాదः నమో రుద్రాయ బ్రహ్మేర్జం బ్రహ్మం జనేందः
మాకు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వెళ్ళాలని అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. మనము సహాయం చేసిన దానికంటే కూడా మనకు అంతకంటే ఎక్కువ కలిగిస్తాడు ఆ పరమశివుడు. మీరు కూడా ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్. చౌటుప్పల్, యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ డిస్టిక్. మనకు ఏది వీలైతే అది, ఎంత తోస్తే అంత రైస్ కానీ, పప్పులు, ఉప్పులు, వడియాలు, ఏవి కూరగాయలు కానీ ఏవి వీలైతే అవి మనం దానం చేసుకోవచ్చు.
పార్శ్వే దైవం బ్రాహ్మణో వేద్యక్షదేవ సమృద్ధిరిచ్చతే లక్ష్మీశోరాత్రే పార్శ్వే నక్షత్రాం రూపం విష్ణువ్యాప్తమిత్యం
అక్కడ ఆరు వందల మంది అనాథలు, వికలాంగులు ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళకు మనము ఏ పాత పాత బట్టలు మనము ఎక్కువ రోజులు వాడకుండా ఆడ పెట్టేస్తాం కదా, అలాంటివి కూడా వాళ్ళకు ఇవ్వచ్చునంట.
కాశమిత్మహే దేవీ విష్ణుదేభ్యో దర్శుదాతరేయం నో అత్రక్షత్రే చతుష్పదే పుణ్యలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
ఎందుకంటే వాళ్ళు కొత్త బట్టలు కొనిచ్చే బదులు అది ఏదో ఫుడ్డుకు వాళ్ళకు ఇచ్చి ఈ బట్టలు ఏదో వాళ్ళకు ఇస్తే వాళ్ళకు మంచి చెడు అనేది ఏది తెలియదు కదా. ఈ బట్టలను వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాడుతారంట అనాథ వాళ్ళకి.
సర్వావస్థాంగతవిస్మరే పుండరీకాక్షం స్వబాహ్యాభ్యంతర శుచిః.
అదేదో మేము పాత బట్టలు కూడా చెప్పిర్రు మాకు, కానీ మేము పాత బట్టలు ఎందుకులే అనేసి మేము తీసుకెళ్ళలేదు. కానీ వాళ్ళు అన్నారు పా పాత బట్టలైనా ఇవ్వచ్చు, అవేదో కొత్త బట్టలు ఇవ్వాలనుకుంటే అదేదో గ్రాసరీ రూపంలో ఇవ్వచ్చు, పాత బట్టలు కూడా ఇవ్వచ్చు అని చెప్పిర్రు అక్కడ స్టాఫ్. మన ఇంట్లో మంచిగా ఉన్న బట్టలు కూడా వేసుకోము, అవి టైట్ అయినాయని అట్లా అని ఇట్లా అని వేసుకోము, పక్కకు పెట్టేస్తాము.
బ్రహ్మణముపహాయదివ్యమానాయుస్తైజో దదాతి సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం ధర్మచకుం రాజ్యం మహారాజం ఆధిపత్యమానందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
అలాంటివి జమ చేసి జమ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళకు వినియోగిస్తారు.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
శివార్పణమస్తు.
మీరు కూడా వెళ్ళి సాయం చేయండి ఫ్రెండ్స్.
శతమానం భవతి శతాయుత్ప్రశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
మనము ఇంట్లో ఏదైనా సెలబ్రేట్ చేయాలంటే ఎన్నో ఖర్చు అవుతాయి, ఆ సెలబ్రేషన్కి ఎన్నో ఖర్చు అవుతాయి. అదేదో దాంట్లో సగమైనా వాళ్ళకి సహాయం చేస్తే మనకే మంచిగా ఉంటుంది.
నభో నభో భవతి యాజమానో నాం చతుర్ధామత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయుః. అలా రండి, హోమం దగ్గరికి రండి స్వామి, హోమం చేస్తాం. గురుభ్యో నమః. హరి ఓం.
మాతోటి హోమం కూడా చేపించిండ్రు.
త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యార్ముఖ్యమామృతాత్ స్వాహా.
పన్నెండు లోపే వెళ్ళాలి, అంత ముందు వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఆరు వందల మందికి మన చేతోటే అన్నదానం చేపిస్తారు.
ఓం గతుర్ద్రావిదేశతమిడష్టమాయతవ్యశేవ్యోచేమహిందమగుమృతే నమః స్వాహా. ఓం గతుర్ద్రావిదేశతమిడష్టమాయతవ్యశేవ్యో యో న ప్రచోదయాత్ స్వాహా.
ఈసారి ఆ గుడికి, ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళడం వల్ల మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓం అగ్నయే నమః స్వాహాయ నమః స్వాహా.
మా పాప బర్త్డేకి సంతోషం అనిపించింది.
మహామృత్యుంజయాయ నమః స్వాహా. నమస్కారకశం నశ్వేశ్వరీర్జః వీరాన్మానరుద్రభామతపదీర్హ విశ్వంతో నమసా విధేమ తే త్ర్యంబకచూర్ణేన విలేపయామి. ఇందులో గంగాజలం ఉంటుంది స్వామి. స్వామివారికి అభిషేకం చేసినటువంటి జలం ఇందులో శుద్ధి చేసుకోవడానికి, చల్లుకోవడానికి ఉపయోగించుకోండి. ఇందులో హోమ భస్మం ఉంటుంది, రోజు ధరించండి. ఆశ్రమం యొక్క వివరాలన్నీ ఇందులో ఉంటాయి. అలా రండి, అలా రండి.
ఈ దారి నుంచే వెళ్ళాలి లోపలికి, శివ శివాలయం లోపలికి. ఇంకా పక్కకు గుడి నిర్మిస్తున్నారు, ఇంకా గుడి అయితే కాలేదు. ఇది పెట్టి ఈ ఆశ్రమం నిర్మించి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందంట. మనకు ఆ పూట భోజనం మనకు అక్కడే ఉంటుంది, వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఒకసారి మనం ముందుగానే కాల్ చేయాలి, ఏ రోజు వెళ్తామో వస్తామో కాల్ చేసి చెప్పాలి వాళ్ళకి. కొత్తగా గుడి నిర్మిస్తుర్రు కదా, శివాలయము, మాణిక్యాంబాదేవి, వినాయకుడు మూడు గుడులు నిర్మిస్తున్నారు. స్టాఫ్ అయితే చాలామంది ఉన్నారు. వాళ్ళ కేర్ టేకర్, వాళ్ళని చూసుకోవడానికి కేర్ టేకర్స్ కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ దాకా ఉంటారంట. వాళ్ళకు ఏదైనా వాళ్ళని ఎంత బాగా చూసుకుంటున్నారు, ఒక చిన్న పిల్లలు ఎట్లా ట్రీట్ చేస్తారో వాళ్ళని అట్లా చూసుకోవాలి కదా వాళ్ళని.
ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
మాకు ఆశ్రమ వివరాలన్నీ చెప్తున్నారు మేడం గారు.
ప్రిస్క్రిప్షన్, క్యాంప్స్, చెకప్స్ అవుతాయి. అక్కడ ఉండే ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఇక్కడ డాక్టర్స్ ఫాలో అవుతారు. పైన హాస్పిటల్ చూసారు కదా, ఆ విధంగా ఉంటుంది. మెడిసిన్ పరంగా కావచ్చు, అటు డివోషనల్ పరంగా స్వామివారి ముందు అభిషేకాలు, భజనలు, మార్నింగ్ ఈవినింగ్ ఎక్సర్సైజ్, వాకింగ్, ఇవన్నీ ఏంటంటే మళ్ళీ వాళ్ళ దాంట్లో పాజిటివ్ వైబ్స్ రియాక్టివేట్ అయ్యి మళ్ళీ మనకు వాళ్ళకు ఒక రోజు భోజనం ఖర్చు వచ్చేసి ఫార్టీ థౌజండ్ అవుతుంది madam. Morning breakfast, afternoon lunch, night dinner. లేదు ఒక పూట పెట్టించాలి అనుకుంటే ట్వంటీ థౌజండ్ ఖర్చు అవుతుంది. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి టెన్ థౌజండ్ ఉప్మా, సాంబార్, చట్నీ పెట్టిస్తాము. ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చేసి స్పెషల్గా ఏదైనా వెజిటేబుల్ బిర్యానీ, బర్త్డే కానీ అలాంటి సందర్భాల్లో వాళ్ళకు కొంచెం స్పెషల్గా ఏదైనా పెట్టించాలని మీరు అనుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఖర్చు అవుతుంది మేడం. ఇవి అన్నదానం డీటెయిల్స్. మీరు ఇంతే ఇవ్వాలని ఉండదు, మీకు ఎంత పాసిబుల్ ఉంటే అంత ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే గ్రాసరీస్ రూపంలోనైనా పప్పులు, ఉప్పులు, చక్కెర, పాత బట్టలు, రైస్ అలా కూడా తీసుకురావచ్చు మేడం. ఇవి డీటెయిల్స్. మనకు లక్ష నూట పదహారులు వచ్చేసి ఏంటంటే మేడం, కరోనా టైంలో టూ హండ్రెడ్ మెంబర్స్కి కరోనా పాజిటివ్ వచ్చింది. ఆ టైంలో ఏంటంటే చుట్టూ కంటోన్మెంట్ జోన్ వేశారు. లోపల వాళ్ళు బయటికి, బయట వాళ్ళు లోపలికి రాకుండా. అలాంటి టైంలో ఏంటంటే ఒక పూట శివ.
నెంబర్ ఓకే సార్. నా పేరు రమేష్ అండి. మా వైఫ్ స్రవంతి, మా పాప శివాత్మిక. మేము కీసర దగ్గర అహ్మద్గూడ బండ్లగూడ నుంచి వచ్చినాము. ఇక భక్తి ఛానల్లో చూసినాము ఈ పుణ్యక్షేత్రం గురించి. ఇక్కడ అనాథ అనాథ వృద్ధులు ఉన్న ఆరు వందల మంది దాకా ఉన్నారు అని తెలిసింది. మా పాప బర్త్డే సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి మాకు తోచిన సహాయం చేసినాము. ఏం చేసినామని చెప్పలేదు, తోచిన సహాయం చేసినాము, వచ్చినాము. పైన పైన కూడా వృద్ధులు ఉన్నారు, పిచ్చి పిచ్చిగా రోడ్ల పైన ఉన్న వాళ్ళని అందరినీ పట్టుకొచ్చిరంట. చాలా వాళ్ళకు షేవింగ్ చేసి హెయిర్ తీసేసి మంచిగా నీట్గా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. చెప్పాలంటే ఇక్కడ చాలా నీట్గా ఉన్నది పుణ్యక్షేత్రం అయినా అనాథాశ్రమం. అసలు అనాథాశ్రమం లెక్క కనిపిస్తలేదు, అంత నీట్గా ఉన్నది, అంత బాగుంది. ఇక్కడ స్టాఫ్ కూడా, ఫుడ్ కూడా చాలా మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు బాగున్నాయి. ఇదే అన్నం కూడా వాళ్ళకు కూడా పెడుతున్నారంట. ఇంత చాలా సంతోషం అండి. అసలు ఈ మేనేజ్మెంట్కు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇంత ఒక్కళ్ళు పెట్టడమే కష్టం ఈ రోజులల్లో. ఇంత మనీ గ్యాదర్ చేసి ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకు ఆరు వందల మందికి పెట్టడం అంటే చాలా కష్టతరం. మేనేజ్మెంట్కు చాలా కృతజ్ఞతలు. ఇంకా ప్రతిదీ క్యాంటీన్ అయినా చాలా నీట్గా ఉంది, స్టాఫ్ అయినా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. బాగా నచ్చింది మాకు. మళ్ళీ ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాం, ఇంకా మించి ఇంకా బాగా ఇస్తాం, ఇప్పటికంటే ఇంకా మంచి సహాయం చేస్తాం కంపల్సరీ.
మీరు కూడా ఒకసారి ఆశ్రమానికి వెళ్ళండి ఫ్రెండ్స్.
నా పేరు శ్రవంతి, మాది వరంగల్.
వెళ్ళి మీకు తోచిన సహాయం, మీకు ఎంత వీలైతే అంత సహాయం చేసుకోండి.
మా పాప బర్త్డే ఈరోజు. ఆమె పేరు శివాత్మిక. బర్త్డే సందర్భంగా వచ్చాము. ఇది భక్తి టీవీలో చూసిన నేను, చూసి వద్దామని వచ్చినాము.
బర్త్డేలకు కానీ, పెళ్లి రోజులకు కానీ, ఏవైనా మీరు వెళ్ళి సహాయం చేసుకోండి ఫ్రెండ్స్.
మంచిగా ఉంది ఇక్కడ, అంతా ప్రాసెస్ మంచిగా ఉంది, అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంటుంది. వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
ఇంకా నెక్స్ట్ టైం కూడా రావాలనేటట్టు ఉన్నది, మంచిగా ఉంది,
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి friends.
అంత బాగుంది.
Thank you thank you for watching.
పొద్దున రా.